బాలకృష్ణ గారు విశాఖపట్నంలో 2 ఎకరాలు కొనుక్కున్నట్టు ఈ మధ్య. దాన్ని చూపించి సాక్షి మీడియా వారు ఏమంటున్నారో తెలుసా? దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, మళ్ళీ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుంది, పాలన కూడా విశాఖ నుంచే జరగబోతోంది, పాలన విశాఖ నుంచే గెలిచేది జగనే అని హెడ్లైన్తో పెట్టారు. 2 నెలల కిందట రిషికొండలో 2 ఎకరాలకు పైగా స్థలం కొనుగోలు చేశాట బాలకృష్ణ. బీచ్ రోడ్లో 65 కోట్లు పెట్టి కొనుక్కున్నట్టు ఈయన జనవరిలో. ఇదంతా ఆయనది, ఆయన ఫ్యామిలీ మెంబర్స్ది అని చెప్పారు. గతంలో అమరావతిలో కూడా కొనుక్కున్నాడు బాలకృష్ణ. అయితే ఇప్పుడు అక్కడ వాల్యూస్ తగ్గిపోయినాయి, కానీ ఇక్కడ వాల్యూస్ పెరుగుతున్నాయి. దీన్ని పాలనా రాజధానిగా జగన్మోహన్ రెడ్డి గారు చేయడం వల్లనే విశాఖపట్నంలో వాల్యూస్ పెరుగుతున్నాయి ఆస్తులకి. అందువల్లనే బాలకృష్ణ అక్కడ కొన్నాడు. బాలకృష్ణ అక్కడ కొన్నాడు అంటే అర్థం ఏంటి? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తున్నాడు, మళ్ళీ వైఎస్ఆర్సీపీ గెలవబోతోంది. ఇదండి కథనం. అంటే విశాఖపట్నంలో ఆస్తుల్ని మొన్న జనవరి వరకు ఎవరు కొనలేదా? అసలు వైఎస్ఆర్సీపీ అధికారంలో రాకముందు 2019కి ముందు పెద్ద పెద్ద వాళ్ళంతా విశాఖపట్నంలో ఆస్తులు కొనుక్కోలేదా? అదేదో ఇప్పుడే కొన్నట్టుగా, అలా కొనడానికి కారణం ఏంటంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తాడు అని చెప్పడం ఒకటి. అసలు జగన్మోహన్ రెడ్డి గారు పాలనా రాజధానిగా ప్రకటించడం వల్లనే విశాఖపట్నాన్ని అక్కడ ఆస్తుల విలువ పెరిగిందట. అసలు అమరావతిని రాజధానిగా చేస్తే అక్కడ ఆస్తుల విలువ పెంచుకోవడానికే చేసింది తెలుగుదేశం పార్టీ అని కదా విమర్శించారు. అంటే మీరు కూడా ఇప్పుడు విశాఖపట్నాన్ని పాలనా రాజధాని పేరుతోటి మాట్లాడుతుంది ఎందుకయ్యా అంటే ఆస్తుల విలువ పెంచుకోవడానికి అన్నమాట. అదే కదా అర్థం. దాని మీద రెండు పేజీల్లో భారీ ఎత్తున ఒక పెద్ద కథనం రాశారండి. బాలయ్య ఋషికొండలో 2 ఎకరాలు కొనుక్కున్నాడు 65 కోట్లు పెట్టి. డబ్బులున్న వాళ్ళందరూ కొనుక్కుంటారు, అందులో బాలకృష్ణ కూడా ఒకడు. అందులో పెద్ద విచిత్రం ఏమీ లేదు. ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా ఆస్తులు కొనుక్కోవాలి భారీ ఎత్తున వందల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నవాడు ఎవరైనా ఉంటే వాళ్ళు కొనుక్కునేది మొట్టమొదట విశాఖపట్నంలోనే. అది తెలుగుదేశం పార్టీ అయినా, జనసేన అయినా, వైసీపీ అయినా. నిజం చెప్పాలి అంటే ఒక లిస్ట్ ఏదైనా బయటకు తీస్తే వైసీపీలో ఉన్నటువంటి నాయకులకి ఎక్కువ మందికి ఇవాళ విశాఖపట్నంలో భారీ ఎత్తున ఆస్తులు ఉన్నాయి, స్థలాలు ఉన్నాయి, భవనాలు ఉన్నాయి. ఆ విషయం అందరికీ తెలుసు. కానీ ప్రతి దాన్ని ఏ విధంగా మ్యానిపులేట్ చేసి ప్రజెంట్ చేయొచ్చు అనే దానికి ఒక యత్నంగా బాలకృష్ణ ఋషికొండలో 2 ఎకరాలు కొనుక్కున్నాడు కాబట్టి పాలనా రాజధానిగా ప్రకటించడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నాన్ని జరిగిన మేలు ఇది అని చెప్తున్నాడండి విచిత్రంగా.